పేరు మౌనిక నా బుగ్గారం మండలం చిన్నపూర్ గ్రామం నేను నాలుగు నెలలు అవుతుంది రేషన్ కార్డు కోసం గవర్నమెంట్ ఆఫీస్ చూడు తిరగబట్టి ఎంఆర్ఓ ఆఫీస్లో బుగ్గారంలో ఆయన ఆరే రెడ్డి అని ఉన్నాడు అక్కడ అతను నేను ఎన్నిసార్లు రేషన్ కార్డు కోసం మేన కానీ ఆయన కనబలేడు కలిసిన ప్రతిసారి నేను ఇయ్య అంటే ఇయ్య ఇయ్య అంటే ఇయ్య నేను అత్తగారు అనంతరం వెళ్ళి వెళ్ళమన్నా నీకు ఈ ఆర్ ఇక్కడే ఉన్నాడు నేను ఏడు సంవత్సరాలు నా పాప పుట్టినప్పటి నుంచి ఇక్కడనే ఉంటాను సార్ పెట్టు అంటే మొక్క మిన్నే ఇయ్య అంటే ఈ అంటున్నాడు ఎగదా మా ఊరు మా ఊరిలో తను పెద్ద మనుషుల్లో తను పంపించిన అయినా ఇయ్య అన్నాడు ఇయ్య అంటే ఇవి అంటున్నాడు ఎందుకు సార్ అంటే నేను ఇంత చెప్తున్నాడు నువ్వు ఏడే చెప్పుకుంటే పో చెప్పబో అంటుండు ఇష్టం వచ్చినట్టు నేను మా జీపీఓ సార్కి అక్కడ కూర్చుంటే మా పంచాయతీ సెక్రటరీకి గ్రామ పంచాయతీ ఆఫీసర్కి చెప్తు ఏమని నువ్వు ఏదో చెయ్యకూడదు చెప్పు ఇక మీకు ఇన్కమ్ క్యాసిటీ కూడా ఇవ్వకూడదు అని చెప్తుండే కదా సార్ చూడవర్రీ నా ప్రూఫ్స్ అన్నారు కదా నువ్వు ఇది నా ఆధార్ కార్డు చిన్నపూరంది మా భర్త ఆధార్ కార్డు చిన్నపురం ఈవన్న పెద్ద బిడ్డ అది చిన్నపూర్ నా చిన్న బిడ్డది చిన్నపూర్ ఈవన్న రెసిడెన్షియల్ రెండు వేల ఇరవైలో తీసుకున్నా టూబీహెచ్కే కుదా డబ్బు బెటర్ అప్లై చేసుకుంటా కూడా కొట్టేసి రెండు వేల ఇరవై రెసిడెన్షియల్ నా భర్త రెసిడెన్షియల్ రెండు వేల ఇరవై ఇవి నేను అప్లికేషన్ నాకు రిజెప్ట్ చేసిన అప్లికేషన్ ఫామ్ నేను పెట్టుకున్న రిసెప్ట్ ఇంక ఇంతకు ఏముండదు సార్ రేషన్ కార్డు అప్లికేషన్ మీకు సంతకం పెట్టడానికి చెప్పండి మీరన్న నాకు ఒక్క మీరు ఎంత మందిని పంపించినా ఇవ్వండి అంటుండు డబ్బులు డిమాండ్ ఎత్తుండు పర్సనల్గా ఎన్నో మాటలు అంటుండు నన్ను బయట ఎప్పుకోలేక భర్త దుబాయిలో ఉంటాడు ఒక్కదాన్ని ఉంటాడు నేను నా పిల్లల్ని పట్టుకొని నేను వచ్చే ఎంక్వైరీ చెప్పపో నేను మీ ఇంటికి అన్ని డబుల్ మీడింగ్ మీ మాట్లాడుకుంటే మిస్టమే మాట్లాడుతుండు ఇంతకు మించి ఏముండదు సార్ రేషన్ కార్డుకి అప్లికేషన్ సంతకం పెట్టడానికి మీరు చెప్పండి ఏముండదు నాకు ఏంది చేస్తుంది నాకు రేషన్ కార్డు కూడా డబుల్ మీడింగ్ అప్లికేషన్ సంతకం పెట్టమని చెప్పారు నాకు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ పోదామన్నా భయం అవుతుంది ఆయన అన్న మాటలకి డైరెక్ట్ ఎప్పుడు జీపీఓ సార్కి బాబు సార్ ఆయన ఆమెకి ఇన్కమ్ క్యాస్ కూడా ఇయ్యకూరని చెప్తుండు నేను డిగ్రీ అడుగుతున్నాను సరే నేను అప్లై చేసుకోవాలంటే ఇన్కమ్ ట్యాక్స్ అడుగుతాడు కదా అడుగుతారు కదా దానికి కూడా సంతకం పెట్టకమని చెప్తుడు జీపీఓ సార్కి ఎందుకు సార్ రీజన్ ఏంటి రీజన్ ఏముంటుంది ఇక ఒక గవర్నమెంట్ ఆఫీసర్కి పక్క బుక్స్ అన్నీ ఉండగా సంతకం పెట్టుకుంటా ఉండడానికి రీజన్ ఏముంటుంది చెప్పండి మీరే రీజన్ ఏముంటుంది సార్ మీరే చెప్పండి డబ్బులు డిమాండ్ చేస్తుండు నీకు ఏం ఆలోచించుకున్నావు నేను నేను చెప్తాను అంటున్నా నేను చెప్పింది నేను చెప్పింది నేను నేను చేసి పెడతాను నీకు ఇది కాదు నీకు రేషన్ కార్డు కాదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇప్పిస్తా నేను చెప్పిన టీమ్ అని అంటున్నాడు వెరిఫికేషన్కి ఇంటికి వస్తా అన్నాడు నేను వచ్చి వస్తా వెరిఫికేషన్కి వస్తాను అన్నాడు మళ్ళీ నేను ఇంటికి కూడా వస్తాను నేను తెలుసుకుంటా నేను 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 చెప్పింది ఆలోచించుకుంటేనే నీకు ఇస్తాను అంటున్నాను